ఓం శ్రీమాత్రే నమః. లలితా సహస్రనామ పారాయణలో భాగంగా ఈరోజు అమ్మవారి నామం నాలుగు వందల నలభై తొమ్మిదవ నామం, రెండక్షరాల నామం కాంతి. ఈ కాంతి అనేదాన్ని మనం నమస్కారం చేసుకున్నప్పుడు ఓం కాంత్యైనమః అని చెప్పుకోవచ్చు. కాంతి అంటే కోరదగినది అని ఒక అర్థం ఉంది. ప్రపంచంలో కోరేది అంటే ఒక వెలుగు, అందుకే కాంతికి వెలుగు అనే అర్థం తర్వాత వచ్చింది. వెలుగు అనే అర్థాన్ని అనుసరించి ఈ పదానికి తేజస్సు, ప్రకాశము అనే అర్థాలు కూడా వస్తున్నాయి. ప్రతి జీవితంలోనూ కాంతి రూపంలో ammavaaru ఉంటుంది. యాదేవి సర్వభూతేషు కాంతి రూపేణ సంస్థిత అని చెప్పి దేవీ భాగవతం చెప్తుంది. ప్రతి జీవి అందలి జీవకళ దాన్ని తేజస్సుని కాంతి అంటారు. ఈ కాంతి జీవ లక్షణాన్ని కూడా సూచిస్తూ ఉంటుంది. ముఖకాంతిని బట్టి వాళ్ళ జీవితకాలం చెప్పేవాళ్ళు కూడా ఉన్నారు చాలామంది మన దగ్గర. అది ఒక శాస్త్రం. చిచ్చక్తి, పుష్టి, తుష్టి, మతి, ధృతి, స్వస్తిమతిగా అమ్మ వెలుగులీనుతూ ఉంటుంది. ఈ పైన చెప్పిన ఆరులో కూడా పుష్టిగా ఉంటే కాం కాంతి ఉంటుంది. వర్చస్సు అన్నా కూడా ఇదే చెప్తారు. మనం ఇంతకుముందు నామాల్లో చెప్పుకున్నట్టు చిచ్చక్తి చేతనారూప స్వరూపం అనేది గాయత్రి అమ్మవారిది అయితే ఆ గాయత్రి యొక్క మంత్ర ఫలాలు తొమ్మిది ఉన్నాయి. అది ఈ వ్యాఖ్యానం చెప్తుంది. సూర్యమండలంలో అంతర్మితంగా ఉన్నటువంటి ఈశ్వర తేజస్సే గాయత్రి. ఇదొక ప్రధాన అర్థం. ప్రతి జీవుడిలో ఉండేటువంటి జీవకళ అనబడేటువంటి తేజస్సు కాంతి, ఇచ్ఛాశక్తియే కాంతి. కాబట్టి ఈ కాంతి అనే శబ్దానికి ఇచ్ఛాశక్తి అని కూడా అర్థం ఉందని చెప్పుకోవాల్సి వస్తుంది. కోరదగినది కాంతి స్వరూపిణి అని చెప్పి ఈ నామానికి మనం అర్థాలు చెప్పుకోవచ్చు. ఓం ఐం హ్రీం శ్రీం కాంత్యై నమః, ఓం శ్రీమాత్రే నమః, ఓం శ్రీ మహారాజ్ఞ నమః, శ్రీమత్ సింహాసనేశ్వరి నమః.